మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మిక కొట్టిన వాళ్ళని శిక్షించాలి. మున్సిపల్ కార్మిక కొట్టిన వాళ్ళని శిక్షించాలి. మున్సిపల్ కార్మిక కొట్టిన వాళ్ళందరినీ శిక్షించాలి. కొట్టిన వాళ్ళని జైల్లో పెట్టాలి. జైల్లో పెట్టాలి.
GVMC మున్సిపల్ వర్కర్పై దౌర్జన్యం. పనులు నిలిపివేసి ఆందోళనకు దిగిన కార్మికులు. ఈ తెల్లవారుజామున విధుల నిర్వహణలో ఉన్న కాకర రాజు అనే మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికునిపై రాంబాబు అనే వ్యక్తి దౌర్జన్యానికి పాల్పడి తీవ్రంగా గాయపరిచాడు. ఈ సంఘటనకు నిరసనగా గురువారం ఉదయం 34వ వార్డులో మున్సిపల్ కార్మికులు విధులను బహిష్కరించారు. జగదాంబ జోన్ పరిధిలోని 8 వార్డులలో కూడా పనులు నిలిపివేసి సంఘటన జరిగిన ప్రాంతానికి కార్మికులు వచ్చి ఆందోళన చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి అరగంటసేపు పనులను నిలిపివేశారు. GVMC contract workers union CITU ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమం సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు టి నూకరాజు మాట్లాడుతూ, విధి నిర్వహణలో ఉన్న కార్మికులపై దౌర్జన్యం చేసి తీవ్రంగా గాయపరిచిన రాంబాబు అనే వ్యక్తిని తక్షణం అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. సంఘటనలో మున్సిపల్ కార్మికుడు రాజు తీవ్రంగా గాయపడటంతో తలకు 4 చోట్ల కుట్లు పడ్డాయని, విపరీతంగా రక్తం పోయిందని చెప్పారు. రక్షణ లేని పరిస్థితుల్లో వీధులలో రోడ్లను శుభ్రం చేస్తూ తాము విధులను ఎలా నిర్వహించగలమని ప్రశ్నించారు. మున్సిపల్ కార్మికులు దేవుళ్లు అంటూ ఒకవైపు చెబుతూ మరోవైపు వారిపై దౌర్జన్యాలు చేయడం ఏమిటని ప్రశ్నించారు. దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. కార్మికులు నిరసన చేస్తున్న సంగతి తెలియడంతో 4వ జోన్ కమిషనర్ శ్రీ మల్లయ్య నాయుడు సంఘటన స్థలానికి చేరుకుని కార్మికునిపై దౌర్జన్యానికి పాల్పడ్డ వ్యక్తిపై జీవీఎంసీ తరపున పోలీసులకు ఫిర్యాదు చేయటం జరుగుతుందని తెలిపారు. సంఘటన జరిగిన ప్రాంతంలో వారం రోజుల పాటు చెత్తలు ఎత్తవద్దని, కార్మికునికి న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. వార్డ్ కార్పొరేటర్ శ్రీమతి తోట పద్మావతి నిరసన ప్రాంతానికి వచ్చి జరిగిన సంఘటన వివరాలు అడిగి తెలుసుకున్నారు. కార్మికుడికి అండగా ఉంటానని చెప్పారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జగదాంబ జోన్ నాయకులు ఎం ఈశ్వరరావు, జ నాయుడు, నయేమి, భాస్కర్, జి లక్ష్మి, శ్యామల, పైడి తల్లి, జగదీష్, వార్డు కార్మికులు పాల్గొన్నారు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.